ఈరోజు మేము మన శరీరంలో ఉండే అనారోగ్య సమస్యలన్నిటికీ ఫుల్‌స్టాప్ పెట్టే హెల్తీ లడ్డూ రెసిపీ చేస్తున్నాము. మరి దాని పేరేంటంటే BRAZIL NUTS laddu. Brazil నట్స్ని తెలుగులో బ్రెజిల్ నట్స్ అననే అంటారు. బ్రాజిల్ నట్స్లో protein, fibre, selenium, copper, magnesium, phosphorus, zinc, thiamine, vitamin E వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. బ్రెజిల్ నట్స్ని తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే థైరాయిడ్ గ్రంథి సక్రమంగా పనిచేసేలా సెలీనియం చేస్తుంది. ఇంకా కొలెస్ట్రాల్ నియంత్రణకు చాలా మంచిది. శరీరంలోని ఫ్రీ రాడికల్తో పోరాడుతుంది. క్యాన్సర్ వంటి వ్యాధులను నివారించడంలో ఎఫెక్టివ్గా ఉంటుంది. బ్రెయిన్ హెల్త్కి, గుండె ఆరోగ్యంగా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది. సంతానలేమి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఒట్టి ఈ బ్రెజిల్ నట్స్తోనే లడ్డు చేసుకున్నా చాలా బాగుంటుంది. కానీ మేం చేసిన లడ్డూలో ఇంకా walnuts, cashew nuts, sunflower seeds, pumpkin seeds, పొట్టు మినపప్పు వీటన్నిటితో కూడా కలిపి చేసాము. వీటి వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ బెనిఫిట్స్ ఏంటో మనం రెసిపీ చేస్తూ తెలుసుకుందాం. ఈ లడ్డూని తప్పనిసరిగా పిల్లలు, పెద్దలు, ఏ వయసు వాళ్ళైనా తినాల్సిన రెసిపీ అండి ఇది. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే మన శరీరంకి ఒక మెడిసిన్లా పనిచేస్తుందన్నమాట. ఇంకా తయారీ విధానం చూద్దాము. ఈ లడ్డూ కోసం ఒక ప్యాన్లో ఒక కప్పు పొట్టు మినప్పప్పు వేసి దోరగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే పప్పు లోపల వరకు వేగి కరకరలాడుతూ మంచి వాసన వస్తుంది. లేదు మీరు హై ఫ్లేమ్లో కనుక వేయించుకుంటే రంగు వస్తుంది, కానీ లోపల పప్పు సరిగ్గా వేగదు, కరకరలాడకుండా బంక బంకగా ఉంటుంది. ఈ మినప్పప్పులో విటమిన్స్, కాల్షియం, ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఆస్తమా, పక్షవాతం వంటి సమస్యలను తొలగించడానికి సహాయపడతాయి. అలాగే మినపప్పు తీసుకోవడం వల్ల తలనొప్పి, జ్వరం, ఇన్ఫెక్షన్ల వంటి సమస్యలు తొలగిపోతాయి. ఇవి వేగాయో లేదో తెలియాలంటే ఈ రంగులోకి వచ్చాక పప్పుల్ని నోట్లో వేసుకుంటే కమ్మటి వాసనతో కరకరలాడుతూ ఉంటాయి. అప్పుడే పొయ్యి ఆపేసి ప్లేట్లోకి తీసుకున్నాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 స్పూన్లు నెయ్యి వేసి కాగినాక ఒక కప్పు BRAZIL NUTS వేసి బాగా రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లోనే ఒక కప్పు వాల్నట్స్ వేసి వేయించుకోవాలి. చాలా పాలీఅన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి సంతృప్త కొవ్వుల కంటే ఆరోగ్యమైనవి. అదనంగా వాల్నట్స్లు ఆల్ఫా లినోలెనిక్, లినోలెయిక్ యాసిడ్లను కలిగి ఉంటాయి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావాలు కలిగి ఉంటాయి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు విత్తనాలు ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఈ BRAZIL NUTS, walnuts పెద్ద సైజులో ఉండటం వల్ల వేగడానికి టైం పడుతుంది కనుక ముందుగానే వేసి అవి కాస్త వేగాక మిగతావి వేయించుకోవాలి. ఈ సన్ఫ్లవర్ సీడ్స్లో అనేక విటమిన్లు మరియు మీ రోగ నిరోధక వ్యవస్థకు మద్దతునిస్తాయి. ఇంకా వైరస్లతో పోరాడే మీ సామర్థ్యాన్ని పెంచుతాయి. వీటిల్లో జింక్ మరియు సెలీనియం రెండూ ఉన్నాయి. ఇలా వీటిని కాస్త వేయించుకున్నాక దీంట్లోనే ఒక కప్పు క్యాష్యూ నట్స్ అంటే జీడిపప్పు వేసి ముదురు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ జీడిపప్పులో ఫైబర్, ప్రోటీన్లు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. ఈ జీడిపప్పులో వివిధ రకాల విటమిన్లు, ఖనిజాలు మరియు ఆరోగ్య రక్షణ ప్రయోజనకరమైన మొక్కల సమ్మేళనాలను కూడా కలిగి ఉంటాయి. ఇంకా చివరగా ఒక కప్పు పంకిన్ సీడ్స్ అంటే గుమ్మడి విత్తనాలు వేసి బాగా వేయించుకోవాలి. ఈ గుమ్మడి గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇంకా ఎముకల ఆరోగ్యం, లైంగిక శ్రేయస్సు మరియు రోగ నిరోధక వ్యవస్థను పెంచుతాయి. చూడండి, ఇలా బాగా అన్నీ ముదురు రంగు వచ్చేంత వరకు వేయించుకొని పొయ్యి ఆపేసి చల్లారనివ్వాలి. ఈలోపు వేయించుకున్న పొట్టు మినపప్పుని మిక్సీలో వేసి పరక పరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పరగ్గా ఉండాలి. తినేటప్పుడు పంటికి తగులుతూ లడ్డు క్రిస్పీగా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి వీటన్నిటినీ కూడా పరక పరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా లేకుండా పరగ్గా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లంని మిక్సీలో వేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మేము తీసుకున్న డ్రై ఫ్రూట్స్ కొలతలకి ఈ మాత్రం బెల్లం పర్ఫెక్ట్, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మోతాదులో వేసుకున్నాము. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా బరగ్గా బెల్లాన్ని మిక్సీ పట్టుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్లో వేసి బాగా కలుపుకోవాలి. ఏ తీపి పదార్థాల్లో అయినా షుగర్కి బదులుగా బెల్లం వాడటం వల్ల గ్యాస్ ఉబ్బరం పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. ఈ బెల్లంలో ఐరన్ ఉండటం వల్ల ఎనేమియా వంటి డిసీజ్ ఉన్న వారికి చాలా మంచి ఫలితాన్ని కలిగిస్తుంది. మరీ ముఖ్యంగా మహిళలు బెల్లాన్ని సేవించడం అత్యవసరమైనది. చూడండి, ఇలా బెల్లం వేసుకున్నాక బాగా అన్నీ కలిసేలా కలుపుకొని మళ్ళీ ఒకసారి అట్లా మిక్సీ పట్టుకుంటే బెల్లం బాగా కలిసిపోయి కమ్మగా ఉంటాయి లడ్డూలు. ఇలా కొద్ది కొద్దిగా మిక్సీలో సరిపడా వేసి పరక్ పరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే బెల్లం బాగా కలిసిపోయింది. ఇలాగే మిగిలిన మిశ్రమంని కూడా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసి బాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదండి. ఇలా పరక పరగ్గా మిక్సీ పట్టుకుంటే పప్పులన్నీ పంటికి తగులుతుంటే నములుకొని తింటే గొంతుకు చుట్టుకోకుండా బాగా క్రిస్పీగా బాగుంటుంది. ఎన్ని లడ్డూలు తిన్నా కూడా ఎక్కువ అనిపించదండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి లడ్డూలు. ఇప్పుడు దీంట్లోనే 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాము. నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే లడ్డూలు చేసుకున్న ఈ పప్పుల్లోని జిగురుకి లడ్డూలు బాగా వస్తాయి. ఇలా బాగా గట్టిగా నెయ్యి అంతా కలిసేలా కలుపుకొని లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి, లడ్డూలు ఎంత గుండ్రంగా క్రాక్స్ లేకుండా ఎంత బాగా వచ్చాయో కదా. ఏమంటే నెయ్యి వాసన తగులుతూ ఉంటే లడ్డూ రుచి ఇంకా బాగుంటుందని నెయ్యి వేసుకోవటమే. మామూలుగా అయితే నెయ్యి వేసుకోకున్నా కూడా లడ్డూలు ఈజీగా చుట్టుకోవచ్చు. ఇలాగే అన్ని లడ్డూల్ని చుట్టుకొని ఒక గిన్నెలో సర్వ్ చేసాము. అంతే, చాలా సులభంగా మన శరీరానికి ఎంతో ఆరోగ్యమైన BRAZIL NUTS laddu తయారైపోయింది. ఈ లడ్డు వాసనకే నోరు ఊరిపోతుందండి. ఈ BRAZIL NUTS ఖరీదు కూడా చాలా ఎక్కువ అండి. మేము ఒక చిన్న బాక్స్ ఆన్లైన్లో ఆర్డర్ చేసాము, 1500 కాస్ట్ పట్టిందండి. కానీ వీటి వల్ల లాభాలు కూడా అంతే మోతాదులో ఉన్నాయండి. వీటిని ఆడ మొగ, చిన్న పెద్ద అనే తేడాలు లేకుండా ఎవరైనా సరే తప్పనిసరిగా తినాల్సిన రెసిపీ అండి. ఏదో యూట్యూబ్లో వంటలు చేసి పెట్టాలని పెట్టడం లేదు, అందరి హెల్త్ గురించి ఆలోచించి మీకు కూడా తెలియజేయాలని పెడుతున్నాము. కొందరైనా పాటించి ఆరోగ్యంగా ఉంటారని ఆశతో చేస్తున్నామండి. ఈ రెసిపీ అనే కాదండి, మేము పెట్టే వంటల్లో చాలా ఎక్కువగా ఇలాంటి ఆరోగ్యమైన రెసిపీలే ఉంటాయి. కావాలంటే మన ఛానల్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోస్ని చూడండి, మీకే అర్థమవుతుంది ఎన్ని హెల్తీ రెసిపీస్ ఉన్నాయో. మరి మేం చెప్పిన ఈ హెల్తీ రెసిపీస్ని మీరు కూడా చేసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మరి మేం చెప్పిన ఆ హెల్తీ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే మీరు ఏ రెసిపీస్ ట్రై చేశారో మాకు కామెంట్ చేయండి. అందరికీ తప్పకుండా నచ్చుతాయండి. అలాగే మన రెసిపీస్ని మరికొందరికి షేర్ చేయండి. మీ ద్వారా చూసిన వాళ్ళు కూడా ఇలా ఆరోగ్యమైన వంటలు చేసుకొని ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటారని భావిస్తున్నాము.